ఆధ్యాత్మిక పురోగతిలో ముందుకెళ్ళాలంటే బేస్ చేసుకోవాల్సింది మొట్టమొదటగా ధర్మాన్న సత్యాన్న. పురోగతిలో, మన పురోగతిలో మన ఆధ్యాత్మిక భౌతిక అనేది పక్కన పెట్టేద్దాం. మన పురోగతిలో ముందుకెళ్ళాలంటే మనము మొట్టమొదటగా బేస్ చేసుకోవాల్సింది ధర్మాన్న సత్యాన్న. ఈ ప్రశ్న నాకు చాలా సంవత్సరాలుగా తొలుస్తూ ఉన్నాయి చాలా. సో వీరి ద్వారా వీలైనంత వరకు క్లారిటీ తీసుకుందాం. సో దయచేసి.
అందరికీ నమస్కారం. నాకు తెలిసి జీవితంలో మొట్టమొదటిసారిగా నేను ఇటువంటి చర్చా వేదికలో పాల్గొంటున్నాను. ఇంతవరకు ఇంతకుముందు పాల్గొన్నట్టుగా నాకు గుర్తులేదు. గుర్తు ఎందుకు లేదంటే జరగలేదు కాబట్టి, పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి. ఓకే, ఎనీవే, మొట్టమొదటిసారిగా ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఆర్గనైజింగ్ కమిటీకి, సతీష్ గారికి, మరి టీం మెంబర్స్ అందరికీ కూడా. ఆయన మంచి ప్రశ్న వేశాడు ఇందాక, ఆధ్యాత్మిక పురోగతిలో సత్యము ధర్మం అని రెండు ఉంటే దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలి అని అడిగారు. సత్యంకి ధర్మానికి పెద్దగా తేడా లేదు. సత్యము ప్రాక్టికల్గా నిజ జీవితంలో ఆచరణలోకి తీసుకొస్తే దాన్ని ధర్మం అంటాం. అంటే applied Satyam is equal to dharma. ఈ మొబైల్ ఫోన్ ఉంది జోబులో, అది నా దగ్గర ఉన్నది సత్యం, అది ఎలా వాడాలో అది ధర్మం. కరెక్ట్గా వినియోగించడమే ధర్మం అంటే. సో ధర్మాచరణలోకి రావాలంటే సత్యం తెలియాలి కదా ఫస్ట్. అసలు సత్యం అంటే ఏమిటి అంటే, ఈ లైన్ వరకు వస్తే సత్యం తెలుసుకున్నట్లుగా, దీనిపైన సత్యం ఏం లేదన్నట. ఈ సత్యం తెలుసుకోవడం అన్నది క్లిష్టమైన ప్రశ్న, ఫస్ట్ పాయింట్. అది ఒక స్టేజ్కి వచ్చేసి నేను తెలుసుకున్నాను అని ఎవడైతే అనుకుంటాడో వాడు తెలుసుకోలేదు అని అర్థం. ఇదే పరమసత్యం.
అది తెలియబడుతూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఒక చోట ఒక వ్యక్తికి ఆగిపోయేది కాదు, వెళ్ళే కొద్దీ వెళ్తున్న దారిలాగా ఓపెన్ అవుతూనే ఉంటుంది, డోర్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి. అందుకే కరెక్ట్ పదం సత్యం అనే కంటే సత్యాన్వేషణ అనేది కరెక్ట్. దాన్ని అన్వేషిస్తూ ఉండడమే, ఎంత అన్వేషిస్తే అంత ఉంది అక్కడ. కాబట్టి ఎక్కడ స్టాప్ కాకుండా ముందుకు వెళ్ళడమే గొప్ప సత్యం, పరమసత్యం. ఎక్కడైతే ఎప్పుడైతే ఎవరైతే ఆగిపోతారో వాళ్ళు పురోగతి కూడా ఆగిపోయినట్లే లెక్క. కాబట్టి ఆధ్యాత్మిక శాస్త్రంలో, ఆధ్యాత్మిక జీవన విధానంలో ధర్మం అన్నది కళ్ళు తెరిచిన తర్వాత మనం ప్రపంచంలో నడిచే విధానం, మన కార్యక్రమాలు చేసే విధానం, పరస్పరంగా మనుషులతో ఉండే విధానం, మన కుటుంబంలో మనం ఏ విధంగా మసలుకుంటున్నాం, వ్యాపారంలో ఉద్యోగాల్లో ఏ విధంగా ఉంటున్నాం, వీటన్నిటికీ సత్యం వేరైతే ధర్మం కాండం లాంటిది కనపడుతుంటుంది. సత్యం కనపడదు కదా. కాబట్టి ధర్మాచరణకి మూలము సత్యం.